ఈరోజైతే లియో బాబుని తీసుకుని జస్ట్ అలా సరదాగా అవుటింగ్కి వెళ్ళాలి అని అనుకున్నామండి. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా అని సరదాగా అలా వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే నేను కూడా చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉండిపోయాను. ఇంకా పప్పీస్ గురించి అని ఎటు వెళ్ళడానికి లేకపోయింది. ఇంకా అవి కూడా లేవుగా, నాకు కూడా కొంచెం లోగా అనిపిస్తుంది బయటికి వెళ్ళేటప్పటికి అవి కనిపించకపోవడం, అది ఇబ్బందిగా అనిపించి సరే అలా సరదాగా వెళ్ళొద్దాం అని వెళ్ళాం. కానీ మేము ఒకటి ప్లాన్ చేసుకుని వెళ్ళాము, కానీ తిరిగి వెంటనే ఇంటికి వచ్చేసాం ఒక వన్ అవర్లో. ఏమన్నా ఫుడ్ తీసుకెళ్ళి అలా సరదాగా తినేసి రావాలి అని అనుకున్నాము. కానీ ఈ ఎండకి ఎక్కడ ఆగాలన్న భయం వేసింది, ఇంకా వచ్చేసాము. దారిలో చూడండి ఒక డాగ్ని రిక్షాలో ఎక్కించుకుని దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టున్నారు, నోటికి కట్టేసి. చూడండి, అది ఎందుకు పెట్టానంటే తీసుకెళ్ళాలి చూపించాలి అని అనుకుంటే వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా తీసుకెళ్తారండి. దారిలో అయితే ఇలా కొంచెం స్నాక్స్ ఏమన్నా తీసుకుందామని రెస్టారెంట్ దగ్గర ఆగాము. స్టార్టర్స్ లాగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా చిన్న చిన్నవి ఇంట్లోకి ఏవో కావాల్సినవి ఉంటే తీసుకున్నానండి. మాది కిచెన్ చాలా చిన్నది కదా, ఈ గిన్నెలు పెట్టుకునే స్టాండ్ పెద్దదైపోయి సరిపోవట్లేదు, చిన్నది తీసుకుందామని తీసుకున్నాను అనమాట. అలాగే నిన్న వీడియో అయితే నేను ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఫుల్ వీడియో ఎక్స్పోర్ట్ అయిందండి. యూట్యూబ్లో పెట్టినప్పుడు ఎందుకో మరి అది మధ్యలో కట్ అయిపోయింది. చాలామంది కమెంట్స్లో అడిగారు, మీరు వీడియో కంటిన్యూ చేయలేదు, ఏమైందో చివరికి చెప్పలేదండి అని. చూసుకుంటేనేమో నేను లాస్ట్లో కొంచెం కట్ అయిపోయిందనమాట. అది లాస్ట్ పప్పీ అయితే ఫైనల్గా దొరికింది, కానీ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చిందని చెప్పాను కదండి. అది మదర్ డాగ్ ఈ బ్లాక్ది ఏదైతే ఉందో అది దాన్ని పిల్లల్లాగానే చూసుకుందండి. సుజుకా కంటే ఎక్కువగా వాటిని కేర్ చేసేది. అది ఏ ఏంటంటే మదర్ డాగ్స్ ఏవైనా పప్పీ చనిపోయినప్పుడు తీసుకెళ్ళిపోయి ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాయంట, ఎవరు దాన్ని ఏం చెయ్యకుండా ఉండటానికి. అది చనిపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వాటిని వదులుతాయట. అది ఫస్ట్ బ్రౌన్ అండ్ వైట్ పప్పీలో అది ముందే అనుకుంది కాబట్టి మాకు చూపించింది. ఈ రక్ష విషయంలో అది అలా అనుకోలేదండి, అందుకనే చాలాసేపటి వరకు మమ్మల్ని చూపించకుండా ఇబ్బంది పెట్టింది. అలాగే చాలామందికి తెలియని విషయం ఏంటంటే సుజుకాకి సిక్స్ పప్పీస్ పుట్టాయి. అందులో ఒకటి చాలా బేబీగా ఉన్నప్పుడే ఫుడ్ అందక దానిపైన సుజుకా కూర్చుని పోవడం వల్ల చనిపోయిందని చెప్పాను కదా. దాన్ని మేము తీసుకెళ్ళి పాతి పెడితే సుజుకా చూసేసింది, చూసేసి తీసుకొచ్చి తినేసిందండి. నాకు దీని గురించి అయితే తెలీదు, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అడిగితే కొంతమందిని అడిగితే కొన్ని మదర్ డాగ్స్ అలా చేస్తాయి, వాటిని మళ్ళీ లోపలికి తినేస్తే కనుక వాటి పొట్టలోనే ఉంటాయని అవి ఫీల్ అవుతాయి అని అన్నారు. మరి ఇది మిత్తా లేకపోతే నిజమా అనేది నాకు తెలియదు, కానీ మీకు ఎవరికైనా రీజన్ తెలిస్తే చెప్పండి. లియో బాబుని తీసుకుని ఎంజాయ్ చేద్దామని అయితే వెళ్ళాం కానండి. ఇదిగో చూడండి, చెట్లు ఉంటే మనకి ఎంత మంచిదంటే చెట్లు ఉన్న చోట చల్లగా ఉందండి. లేదంటే ఈ ఎండకి అసలు కార్లో ఏసీ కూడా అంత రావట్లేదు అనమాట, ఉండలేకపోయాం. సరేలే అదేదో ఇంటికి తీసుకెళ్ళి తిందాంలే, ఎందుకు ఇలా ఎండలో తిరగడం అని చెప్పి ఇంక ఇంటికైతే వచ్చేసామండి. సమ్మర్ రాకుండానే ఇంత ఎండగా ఉందండి, సమ్మర్లో ఎలా ఉండబోతుందో. మీ ఇంటి సరౌండింగ్స్లో యానిమల్స్కి బర్డ్స్కి వాటర్ అందేలా చూడండి.